హలో, మనం ఈ వీడియోలో సిపిగెట్లో ఎంఏ సోషియాలజీ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, ఏ ర్యాంక్కి నిజాం కాలేజ్లో సీట్ వస్తుంది అనేది చూద్దాము. అయితే మనకి యూనివర్సిటీ సీట్స్ అనేవి regular, self finance two types ఉన్నాయి. ఎంఏ సోషియాలజీకి కూడా ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో మనకు రెగ్యులర్ ఉంది, అట్లాగే సెల్ఫ్ ఫినాన్స్ ఉంది. At the same time Nizam కాలేజ్లో కూడా మనకి regular and self finance two types of seats అయితే ఉన్నాయి. అయితే ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి మాకు తేడా తెలియదు, డిఫరెన్స్ ఏంటి అంటే ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసిన ఈ రెండింటికి అసలు ఈ రెండింటికి ఎంత ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది, ఎంత ఫీ పే చేసుకోవాలనేది ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసిన. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు మన ఛానల్లో వెనక్కి వెళ్ళి ఆ వీడియోని అయితే రిఫర్ చేయొచ్చు. ఇంకా విషయానికి వస్తే ఈ వీడియోలో మనం ఎంఏ సోషియాలజీకి ఎంత మార్క్స్ వస్తే, ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, అది కూడా కేటగిరీ వైజ్ అయితే చెక్ చేద్దాం ఒకసారి. ఫస్ట్ ఓయూలో రెగ్యులర్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే, ఏ కేటగిరీకి ఎంత ర్యాంక్ వస్తే వస్తుంది అనేది ఒకసారి చూద్దాము. స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అయిన ఈ ర్యాంక్ లిస్ట్ అనేది మొత్తం రెగ్యులర్ లిస్ట్ అన్నమాట. రెగ్యులర్లో సీట్ అలాట్ అయిన వాళ్ళ లిస్ట్ ఇది. సో రెగ్యులర్లో సీట్ రావాలంటే మనకు కాస్త మంచి ర్యాంక్ ఉంటే ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్లో అయితే సీట్ వస్తుంది. నేనైతే ఓవరాల్గా ఇట్లా కేటగిరీ వైజ్ ర్యాంక్ ఎంత, ఏ కేటగిరీ, ఏ ఫేజ్లో సీట్ అలాట్ అయింది అనే విషయం చెప్తూ ఉంటాను. మీరేం చేయండి అంటే మీ కేటగిరీకి మీకు ఇప్పుడు ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత ఏదో ఒక ర్యాంక్ వస్తుంది కదా మీకు, some hundred one fifty rank వస్తుంది కదా. సో మీకు ఆ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ర్యాంక్కి ఎక్కడ సీట్ వస్తుంది అని తెలుసుకోవాలంటే మీరు ఈ లిస్ట్లోకి వచ్చి, ఈ వీడియోలోకి వచ్చి, ఈ లిస్ట్లోకి వచ్చి పోయిన ఇయర్ మీకు వచ్చిన ర్యాంకుకి ఎవరికైనా సీట్ వచ్చిందా, వస్తే రెగ్యులర్లో వచ్చిందా, సెల్ఫ్ ఫినాన్స్లో వచ్చిందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తే ఇక్కడ టూ డిజిట్స్ ర్యాంక్స్ అన్నీ కూడా మనకైతే ఫస్ట్ ఫేజ్లో సీట్స్ అలాట్ అయినాయి. Seventeenth rank S C candidate, eighteenth rank S T candidate, nineteenth O C candidate male, third ఫేజ్లో సీట్ అలాట్ అయింది. Twentieth rank S C candidate phase వన్లో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. Twenty first rank B C A candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. Twenty second rank S C candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. Twenty second rank S C, twenty third rank B C B, twenty four B C B, twenty eight B C A. నేను ఇట్లా ఓవరాల్గా చెప్తూ ఉంటాను. సపోజ్ మీరు బీసీబీ క్యాండిడేట్ అయితే మీకు ఒక ఫిఫ్టీ ర్యాంక్ వస్తే మీరేం చేయండి, ఈ లిస్ట్లో మీకు మీ క్యాస్ట్లో మీ కేటగిరీలో ఆ ర్యాంకుకి ఎవరికి ఎక్కడ సీట్ వచ్చింది అనేది తెలుసుకుంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. మాకు కూడా అక్కడ సీట్ వస్తుంది, ఆ యూనివర్సిటీలో సీట్ వస్తుంది అని ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అన్నమాట.
సరే, ఇంకా లిస్ట్ విషయానికి వస్తే forty one rank B C B candidate, forty four S C candidate, fifty two S C candidate, fifty three S T candidate, fifty eight S T candidate, sixty six S C candidate, seventy three B C D, seventy seven S C candidate, eighty two S T candidate. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చాలామంది బయట టాక్ ఉన్నది ఏంటి అంటే ఉస్మానియా యూనివర్సిటీలో రావాలంటే హండ్రెడ్ బిలో ర్యాంక్ ఉంటేనే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది అన్న ఒక టాక్ అయితే ఉంది. కానీ అదైతే కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఇక్కడ లిస్ట్లో చూస్తే హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్న సీట్ వచ్చింది, టూ హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్న సీట్ వచ్చింది, అట్లా అన్నమాట. అండ్ ఇంకో విషయం ఇక్కడ మీరు చూస్తే seven fifty nine last rank చూడండి, సెవెన్ ఫిఫ్టీ నైన్ రెగ్యులర్లో సీట్ వచ్చింది ఓసీ క్యాండిడేట్. వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది. సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మనకు స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటే మన ర్యాంక్స్ కాస్త ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నా కూడా మనకు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఓయూ సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఏ ర్యాంక్కి ఓయూలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వస్తుంది అనేది ఒకసారి చూద్దాము. Twenty fifth rank O C candidate female, ఇదంతా కూడా సెల్ఫ్ ఫినాన్స్ లిస్ట్ అన్నమాట. ఈ సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ అంటే ఏంటి, రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి తేడా ఏంటి మాకు తెలియదు అంటే మన ఛానల్లో ప్రీవియస్ వీడియో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ టూ డిజిట్స్ ర్యాంక్స్ అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉన్న ర్యాంక్స్ అన్నింటికి కూడా దాదాపు మనకైతే సెకండ్ ఫేజ్లో చూడొచ్చు, ఇక్కడ సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయింది అండ్ సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అలాట్ అయిందన్నమాట. Forty rank B C A, fifty rank B C D, sixty five rank S C, seventy eight S C candidate, ninety B C B, one one seven one seventeen S T candidate phase టూలో సీట్ అలాట్ అయింది. Two nought six rank self ఫినాన్స్లో two nought six is the last rank male candidate B C A కేటగిరీలో ఫేజ్ త్రీలో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. సో మనకి ఎప్పుడైతే మంచి మార్క్స్ ఉండి మంచి ర్యాంక్ ఉండి కాస్త స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటే మనకు మనం అనుకున్న యూనివర్సిటీలో సీట్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అయితే ఈ నేషనల్ ఇంటిగ్రేషన్ కోటా మీరు కనుక ఎన్ఐక్యూ కోటా అంటే అదర్ దాన్ తెలుగు స్టేట్స్ అయ్యి ఉండి అంటే మహారాష్ట్ర, బీహార్ అయితే మీకు కాస్త rank five hundred six hundred అట్లా ర్యాంక్ వచ్చినా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో థర్డ్ ఫేజ్ వరకైనా సీట్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎన్ఐక్యూ కోటాకి రిజర్వేషన్ ఉంటుంది, ఆ సీట్లో అంటే ఆ రిజర్వేషన్లో ఎన్ఐక్యూ వాళ్ళకే ఇస్తారు, వేరే వాళ్ళకైతే సీట్స్ ఇవ్వరన్నమాట. అండ్ ఇప్పుడు మనము నిజాం కాలేజ్లో కూడా ఈ కోర్స్ ఉంది. నిజాం రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ఉంటే ఎంత ర్యాంక్ ఉంటే సీట్ వస్తుంది అనేది చూద్దాము. థర్టీ ఎయిట్ ర్యాంక్, స్టార్టింగ్ ర్యాంకే thirty eight rank O C candidate female. ఇదంతా కూడా రెగ్యులర్ లిస్ట్, మళ్ళీ రెగ్యులర్ లిస్ట్ ఇది. ఫేజ్ వన్లో సీట్ అలాట్ అయింది. Fifty six rank B C D female, ఫేజ్ వన్లో సీట్ అలాట్ అయింది. Sixty three B C D male phase one, sixty seven B C D female phase two, sixty nine B C D candidate male phase టూలో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. Seventy six S T candidate female phase వన్లో సీట్ అలాట్ అయింది. And seventy nine S C candidate female phase one, eighty one B C D phase three, eighty four S T candidate male phase one, eighty eight B C A candidate female phase వన్లో సీట్ అలాట్ అయింది. And ninety six S C candidate female candidate third ఫేజ్లో సీట్ అయితే అలాట్ అయింది. Ninety eight rank O C candidate female. ఇక్కడ చూడండి ఈడబ్ల్యూఎస్ కోటా ఉంది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నందువల్ల థర్డ్ ఫేజ్లో నైంటీ ఎయిట్ ర్యాంక్కి సీట్ అయితే అలాట్ అయిందన్నమాట సెల్ఫ్ ఫినాన్స్లో. సో మనకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సర్టిఫికేట్ ఉంటే మనకు రెగ్యులర్లో కాకపోయినా సెల్ఫ్ ఫినాన్స్లోనైనా సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈవెన్ సెల్ఫ్ ఫినాన్స్లో కూడా మనకు హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో కూడా అది కూడా రెగ్యులర్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చూడండి one nought three, one nought four, one nought five, one nought eight, one one nine, I mean one nineteen, one twenty, one twenty seven, one thirty four, one forty S T candidate male third ఫేజ్లో సీట్ అలాట్ అయింది. Three ninety two B C E candidate P H candidate phase టూలో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. సో ఇది నిజాంకి సంబంధించి M A sociology regular seats list allotment అన్నమాట ఇది. అండ్ ఇప్పుడు మనము నిజాంలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుంది అనేది ఒకసారి చూద్దాము. స్టార్టింగ్ ర్యాంక్ చూడండి సెవెంటీ వన్ బీసీడీ క్యాండిడేట్స్. ఇదంతా సెల్ఫ్ ఫినాన్స్ లిస్ట్ అన్నమాట. ఒకవేళ మీరు కూడా బీసీ క్యాండిడేట్స్ అయితే, బీసీడీ క్యాండిడేట్స్ అయితే మీకు అరౌండ్ సిక్స్టీ సెవెంటీ ర్యాంక్ వస్తే అప్పుడు మీరు ఈ లిస్ట్ చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, నాకు వచ్చిన సెవెంటీ ర్యాంక్కి సిక్స్టీ ర్యాంక్కి నిజాంలో రెగ్యులర్లోనైనా సెల్ఫ్ ఫినాన్స్లోనైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్న ఒక క్లారిటీ వస్తుంది కదా. సో అందుకోసం మీరైతే ఈ లిస్ట్ చెక్ చేసుకోండి. రేపు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ పెట్టి వెబ్ ఆప్షన్స్ కోసం వెయిట్ చేసి ఆ రిజల్ట్ ఇచ్చేంత వరకు వెయిట్ చేసి నాకు ఎక్కడ సీట్ వస్తుంది ఎక్కడ సీట్ వస్తుంది అని టెన్షన్ పడడానికి బదులు ఇట్లా లిస్ట్ చెక్ చేసుకుంటే మనకు ముందే ఒక క్లారిటీ ఉంటుంది. నాకు వచ్చిన ర్యాంక్కి ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లోనో లేకపోతే నిజాం సెల్ఫ్ ఫినాన్స్లోనో ఏదో ఒక దగ్గర సీట్ వస్తుంది అని ఒక క్లారిటీ ఉంటుంది కదా. సో అందుకోసమే నేను ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన కట్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తే నిజాం సెల్ఫ్ ఫినాన్స్లో ఓన్లీ సిక్స్ మెంబర్స్కి మాత్రమే సీట్ అలాట్ అయింది. చూడండి one nought one rank, one twenty four rank, one twenty six, one fifty one rank వీళ్ళకైతే ఫేజ్ టూలో ఫేజ్ త్రీలో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. ఇది మొత్తానికి ఎంఏ సోషియాలజీ కోర్స్కి సంబంధించి కట్ ఆఫ్ వీడియో అన్నమాట. ఇది only Osmania University main campus and sub campus ఈ రెండింటికి సంబంధించిన కట్ ఆఫ్. ఇంకా మిగిలినవి కొన్ని ఇంట్లలో ప్రైవేట్ కాలేజెస్లో ఉంది, ఇంకా కా కాకతీయ యూనివర్సిటీ యూనివర్సిటీ కాలేజ్ అంటే సబ్ క్యాంపస్లో కూడా ఉన్నట్టుంది ఎంఏ సోషియాలజీ కోర్సు. కాకపోతే నేను అన్నింటి గురించి వీడియో చేయలేకపోయినా, ఓన్లీ మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే ఉస్మానియా యూనివర్సిటీ, ఆ తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చే నిజాం కాలేజ్కి మాత్రమే కట్ ఆఫ్ వీడియో చేసిన. ఒకవేళ మీకు ఈ వీడియోకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేదు ఇంకా ఏ కోర్స్ గురించి అయినా మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ కోర్స్కి సంబంధించి I mean మీరు కమెంట్ అయితే చేయండి. నేను వాటికి కూడా వీడియోస్ కాస్త అటు ఇటుగా ఒక రెండు రోజులు అటు ఇటుగా ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకా మీకు సిపిగెట్కి సంబంధించి ఫర్దర్ లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. And that's all for now. Stay tune to our channel Science Feeds.